సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ మనసును నలిపేస్తూ బాధ పెడుతున్న ఒక విషయం, నీకు ఎంతో బాధ కలిగించే ఆ విషయాన్ని విని తెలుసుకో, నీకు ఒక మంచి దారి చూపిస్తాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. వీడియోస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో, తల్లి నీ మనసును నలిపేస్తున్న ఆ విషయం ఏంటంటే, నువ్వు తొందరపడి మాటలు అనేస్తూ ఉంటావు, ఆ మాటల తర్వాత బాధపడుతూ ఉంటావు. అనటం ఎందుకు, బాధపడటం ఎందుకు చెప్పు? మాట అనేది ఒక్కసారి జారినప్పుడు ఆ మాట తిరిగి అనేది తీసుకురాలేవు. నువ్వు అన్న మాటలకి నువ్వు ఒంటరిగా బాధ పెడితే దానికి ఎలాంటి ప్రయోజనము ఉండదు. కాబట్టి ఏ మాటైనా సరే బయటికి వచ్చే ముందు 1కి 4 సార్లు ఆలోచించాలి. నేరుగా ఆ గమనం నీ మెదడుకు వెళ్ళాలి. ఇది అనొచ్చా అనకూడదా, ఈ మాట వల్ల ఇతరులు బాధపడతారా లేదా అనే ఒక విషయం నీ మెదడుకు తెలవాలి. ఆ మెదడు నుంచి మనసుకు వెళ్ళి నువ్వు చేసేది తప్ప రైటా అనేది తెలుసుకోవాలి. నోటికి ఏదొస్తే అది అనేసి తర్వాత బాధపడటం అనేది ఎప్పుడూ ఉండకూడదమ్మా. దానివల్ల నువ్వు కూడా తర్వాత బాధపడుతున్నావు. ఏదైనా సరే ఇచ్చి తిరిగి తీసుకోవచ్చు, కానీ మాట అన్న తర్వాత తిరిగి అనేది తీసుకోలేం. అందువల్ల నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట ఎంతో జాగ్రత్తగా మాట్లాడాలి. ఇతరులను నొప్పించకూడదు, ఎవరికీ ఆపద రాకుండా ఉండేలా ఉండాలి. దీనివల్ల వాళ్ళు బాధపడుతున్నారేమో, అయ్యో ఇలా మాట్లాడకుండా ఉండాల్సిందేమో అని నీ మనసు నలిగిపోయేలా బాధపడుతున్నావు. నేను చెప్పే మాట ఒకటిను, నువ్వు ఇతరుల మీద, ఇతరులు నీకు ఎన్ని చేసినా కూడా నువ్వు మాటలతో దూషించొద్దు, మౌనంగా ఉండు. ఆ మౌనమే కాలమే సమాధానం చెప్తుంది. నీ మౌనానికి, ప్రతి ఒక్క క్షణ మౌనానికి కాలం నీకు అంతకంటే అద్భుతాన్ని చూపిస్తుంది. మౌనం అనేది ఎంత విపరీతమైన అద్భుతాన్ని సృష్టిస్తుందంటే నువ్వు ఊహించలేనంతగా చేస్తుంది. కాబట్టి మాటలు దూషించక తల్లి, తొందరపడి మాటలు వదిలేయకు. ప్రతి ఒక్క మాట జాగ్రత్తగా కాపాడుకో. ఎవరైతే తక్కువగా మాట్లాడుతూ ఎక్కువ పని చేస్తారో వాళ్ళే విజయవంతులవుతారు.
అన్నీ నేను చేస్తాను, నాకు ఇదొచ్చు, ఇది తెలుసు అని చెప్పుకోనే వాళ్ళు ఎప్పుడు కూడా ఎదగలేరు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు తెలుసుకొని నీ మనసులో ఏది చెయ్యాలో అది దృఢంగా సంకల్పించి చెయ్యి. అంతేకాని ఇతరులు అన్నప్పుడు వాళ్ళకి నచ్చని విషయం చెప్పినప్పుడు నీకు కోపం వచ్చి మళ్ళీ తిరిగి నువ్వు ఏదో ఒకటి అనటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. నీకు ఒక విషయం నచ్చిందా, చెయ్యాలి అనుకుంటున్నావా, తప్పకుండా చెయ్యి. అందులో లాభమైనా నష్టమైనా నువ్వే ఎదుర్కొనేలా ధైర్యంగా నిలబడి చెయ్యి. అంతేకాని ఇతరుల దగ్గర అడగటం, వాళ్ళు ఏదైనా అని మళ్ళీ నీకు కోపం వచ్చి ఏదో ఒకటి మాట్లాడటం ఎందుకు చెప్పు. కాబట్టి నువ్వు సొంత నిర్ణయాలు తీసుకో. తర్వాత నీ కష్టం అనేది దాని మీద పెట్టు. ఆ ప్రయత్నానికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. ఇంకా మిగతాదంతా భారం అంతా భగవంతుని మీద పెట్టి గట్టి ప్రయత్నం అనేది ఇచ్చావంటే తగిన ఫలితం అనేది తప్పకుండా భగవంతుడిస్తాడు. ఈ ఒక్క విషయం నువ్వు తెలుసుకున్న పక్షంలో నీకు ఎలాంటి దిగులు ఉండదు, మనసు గాయాలు ఉండదు, ఓటం అనేది అసలే ఉండదు. ఏదైనా సరే ఒకరితో అనవసరంగా మాట్లాడి వాదించి గెలవడం కంటే నువ్వు చేయాలనుకున్న పని చేసి చూపించి సాధించి అదే వాళ్ళకి ఒక మాటగా అనేది తెలిపినట్లయితే అప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు. నీ గురించే కాదు, నీ టాలెంట్ గురించి, నీ శక్తి గురించి, నీ బలం గురించి కూడా తెలుసుకుంటారు. కాబట్టి మాటలతో కాకుండా చేతలతో చూపించమ్మా. ఎందుకు నేను ఈ మాటలన్నీ చెబుతున్నాను, నువ్వు వినాలి అంటున్నాను అంటే, నువ్వు బాగా గుర్తు తెచ్చుకో. నన్ను ఫస్ట్ నువ్వు నమ్మనే నమ్మలేదు. సాయి ఉన్నాడో లేడో అని చెప్పి ఎందరు చెబుతున్నా నమ్మకుండా ఉన్నావు. కానీ కొన్ని కొన్ని సంఘటనల వల్ల, కొన్ని కొన్ని విషయాల వల్ల, నీకు జరిగిన అద్భుతాల వల్ల నన్ను నమ్మాల్సి నువ్వు గట్టిగా నమ్మటమే కాకుండా నేనే ప్రాణంగా, నేనే దైవంగా మారిపోయావు. గత కాలం కొంచెం జ్ఞప్తికి తెచ్చుకో. నువ్వు ఎంత మనసు నాకు ఎంత దూరంలో ఉండిందో నీకే అర్థమవుతుంది. ఇప్పుడు నాకు ఎంత దగ్గరయ్యావో నీకే అర్థమవుతుంది. ఇదంతా నా మీద నమ్మకం మీదే కదా, నా మీద నమ్మకం పెట్టుకున్న వాని వల్లే కదా నాకు ఇంత దగ్గరయ్యావు బిడ్డా. ఆ నమ్మకంతోనే ఈ మాటలన్నీ నీకు చెబుతున్నాను. జాగ్రత్తగా అవన్నీ అనుసరించినప్పుడు నీకు మంచి భవిష్యత్ అనేది ఉంటుందమ్మా. నన్ను నమ్మి ఎవరైతే నా దగ్గర వస్తారో తప్పకుండా వాళ్ళని సరైన మార్గంలో నడిపించడం నా బాధ్యత. అది నా భక్తులైనా నా బిడ్డలైనా. బిడ్డలకి భక్తులకి తేడా ఏంటి బాబా అంటే, నన్నే శరణం, నన్నే నమ్మి అంతా నేనే అనుకున్న వాళ్ళు నా బిడ్డలు. నన్నే నమ్ముకొని నా పనులు అన్నీ ఆచరించే వాళ్ళు నా భక్తులు. ఇద్దరికీ పెద్ద తేడా లేకపోయినా నా వాళ్ళు, నా భక్తులైనా నా బిడ్డలైనా ఇద్దరూ నా వాళ్ళే. బాబా అని పిలిచిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నా వాళ్ళే. సాయి అని పిలిచిన వాళ్ళు వాళ్ళందరూ కూడా నా సొంతమే. కాబట్టి నేను ఆ నమ్మకంతోనే, నీ మీద నాకున్న అధికారంతోనే ఇవన్నీ చెబుతున్నాను. జాగ్రత్తగా వినాలి, వినే తీరాలి అని ఎందుకు ఒక కట్టాయం చేస్తున్నానంటే, నా బిడ్డని సరైన మార్గంలో నడిపించడం నా బాధ్యతే కదా. అది మాటలైనా చేతలైనా ఏదైనా సరే సరిచేయాల్సిన బాధ్యత నా మీదుంది. పూర్తిగా నువ్వే శరణబాబా అని నన్ను వేడుకున్నప్పుడు నేను ఇవన్నీ చెప్పాల్సి ఉంటుందమ్మా. నేను చెప్పే తీరుతాను, నువ్వు పాటించే తీరాలి. ఎందుకంటే ఈ సాయిని నమ్మితే చెడిపోయిన వాళ్ళు లేరు తల్లి. తప్పకుండా వాళ్ళకి మంచి దారి దొరుకుతుంది. కాబట్టి ఏ చిన్న మాటైనా సరే ఆలోచించు. మాట అనేది ఒక ముత్యం లాంటిది. ముత్యం కింద పడితే దొర్లుకుంటూ ఎటు వెళ్ళిపోతుందే తెలీదు. అలాగే మాట అనేది వదిలేసిన తర్వాత నువ్వు తీసుకోవాలన్నా తీసుకోలేవు. కాబట్టి ఒక మాటని మాట్లాడే ముందు 1కి 10 సార్లు ఆలోచించు. అది నీ విషయమైనా ఇతరుల విషయమైనా సరే జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి తల్లి. మాటలు తక్కువ పని తక్కువ చేసినప్పుడు నీ జీవితంలో మంచి గెలుపు అనేది నీ సొంతమవుతుంది. ఇక నుంచి నీ బాధంతా తొలగిపోయినట్టే. రాత్రులు నువ్వు ఆలోచనంతా కరిగిపోయినట్లే. ఇక ఆలోచన లేని స్వచ్ఛమైన నిద్ర అనేది నీకు వస్తుంది. నువ్వు ఎప్పుడు కూడా నా దగ్గర కోరుకునే నీ కోరికలన్నీ తప్పకుండా తీరుతాయి. ఎందువల్లంటే నువ్వు శ్రమించి కష్టపడి ధర్మంగా న్యాయబద్ధంగా వెళ్ళాలనుకునే మనస్తత్వం కల ఈ సాయి బిడ్డవి. నీకు గెలుపు కాక ఇంకెవరికి ఉంటుంది? నువ్వు ఏది సాధించాలనుకుంటావో అది నీకు రాకుండా ఎలా ఉంటుంది చెప్పు? ఏదైనా సరే న్యాయబద్ధంగా ఉంటుంది. నీ దగ్గర అంతా మంచిగానే ఉంటుంది. ఆ మాట దురుసు ఒక్కటే తగ్గించుకో. ఈ ఒక్క విషయం నీతో చెప్పాలనే నేను ఈ సందేశాన్ని నీకు పంపిస్తున్నాను. తప్పకుండా ఆచరించు, పాటించు. ఆ పాటించిన పక్షంలో గెలుపు నీకే ఉంటుంది. మంచి పాదలో పోయి నీకు మంచి భవిష్యత్తు, సంతోషకరమైన కుటుంబం, ఆనందకరమైన జీవితం అనేది ఉంటుంది తల్లి. నీ బాబా ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకుంటుంది. నీ సాయిని నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను కదా. కష్టం సాయి అన్నప్పుడు వెంటనే నీ దగ్గరకు వచ్చి తీరుస్తాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.